ఒంటరి మహిళలు, వితంతువులు, పెళ్లి కాని యువతులే అతని టార్గెట్. టిప్టాప్గా ముస్తాబై బాగా డబ్బున్నవాడిలా కనిపిస్తాడు. అందమైన ఫోటోలు మ్యాట్రిమోనీ వెబ్సైట్లో పెట్టి మహిళలకు వల విసురుతాడు. పెద్ద వ్యాపారినంటూ మాయమాటలు చెప్పి బురిడి కొట్టిస్తాడు. పెళ్లి పేరిట వారిలో ఆశలు రేకెత్తిస్తాడు. ఒక్కసారి ఆ మోసగాడి బుట్టలో పడ్డారా ఇక అంతే సంగతులు. సర్వం దోచేసి గోదారి ఒడ్డున నిలబెట్టేస్తాడు. మరి యువతులు, మహిళలను అతను ఎలా మోసం చేస్తున్నాడు? వారి వద్ద నుంచి ఏం దోచుకుంటున్నాడు? ఇంతకీ ఎవరీ కేటుగాడు? ఇతను చేసే మోసాలేంటి?
సాధారణంగా పెళ్లంటే జాతకాలు, దోషాలు సరిచూసుకోవడం సర్వసాధారణమే. హిందూ సంప్రదాయంలో అయితే జాతకాలు, దోషాలు కాస్త బలంగా నమ్ముతారు. ఒకవేళ ఏదైనా దోషాలుంటే పెళ్లికి ముందే నివారణ పూజలు చేయిస్తూ ఉంటారు. సరిగ్గా దీన్నే పావుగా ఉపయోగించుకున్నాడు ఓ కేటుగాడు. ఒంటరి మహిళలు, వితంతువులను మోసం చేస్తూ వారిని నిలువు దోపిడీ చేశాడు. ఎంతో ఆశతో పెళ్లి ఊహల్లో తేలిపోతూ వచ్చిన వారిని ఎలా దోచుకుంటున్నాడో చూద్దాం. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం పి వడ్డూరుకు చెందిన చల్లా నారాయణ గోవాలో బార్ అటెండర్గా పనిచేస్తున్నాడు. జల్సాలకు అలవాటు పడిన నారాయణ సులభంగా డబ్బు సంపాదించాలని ఆశపడ్డాడు. బాగా డబ్బున్న మహిళలు, వితంతువులు, యువతలను లక్ష్యంగా చేసుకుని మోసాలకు తెరలేపాడు. వివాహ పరిచయ వేదికల్లో నకిలీ ప్రొఫైల్స్తో అమ్మాయిలను ఆకట్టుకున్నాడు.
ముద్దాయినటువంటి చల్లా నారాయణ అలియాస్ కృష్ణ నారాయణ అలియాస్ నారాయణ కృష్ణ, తండ్రి పేరు కృష్ణప్ప, పి వడ్డూరు గ్రామం, పలమనేరు, చిత్తూరు జిల్లా. గోవాలో గతంలో బార్టెండర్గా పనిచేసేవాడు అని చెప్పి తెలిసింది. అక్కడ కొంతమంది వ్యక్తులు పరిచయం అయ్యారు. సులభంగా డబ్బులు ఎలా సంపాదించాలి, జల్సాలకి, బెట్టింగ్లకి వీటికి అలవాటు పడి ఇలా చీటింగ్ని ప్రవృత్తిగా ఎంచుకున్నారు.
మ్యాట్రిమోనీ సైట్లలో అందమైన యువతులు, బాగా డబ్బున్న మహిళల ప్రొఫైల్స్ను వెతికి వారికి మెసేజ్లు పెట్టేవాడు. తాను గోవాలో బంగారం వ్యాపారినని మాయమాటలు చెప్పి వారిని నమ్మించేవాడు. ఆపై పెళ్లి ప్రతిపాదన తెచ్చి వారిని వివాహానికి ఒప్పించేవాడు. అన్నీ కుదిరిన తర్వాత మీ జాతకంలో దోషముందని నివారణ పూజలు చెయ్యాలంటూ డ్రామాలు ఆడేవాడు. అందుకోసం గోదావరిలో పుణ్యస్నానం ఆచరించాలని నమ్మించి మహిళలను అక్కడికి రప్పించేవాడు. వచ్చేటప్పుడు నగలన్నీ పెట్టుకుని మంచి చీరతో అందంగా తయారై రావాలని, అప్పుడే మా తల్లిదండ్రులకు మీపై మంచి అభిప్రాయం వస్తుందని మాయమాటలు చెప్పి మభ్యపెట్టేవాడు. తీరా రాజమహేంద్రవరం వచ్చిన మహిళలు గోదావరిలో స్నానం చేసి బట్టలు మార్చుకునేందుకు వెళ్లిన తర్వాత వారి నగలు, నగదుతో నారాయణ అక్కడ్నుంచి మాయమయ్యేవాడు.
ఇతను ప్రధానంగా ఏం చేస్తుంటాడంటే, తనకి భార్య చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇతను మ్యాట్రిమోనియల్ సైట్స్లో, అంటే Shaadi.com, Telugu matrimony ఇట్లాంటి మ్యాట్రిమోనియల్ సైట్స్లో ఈయన ప్రొఫైల్ని పెట్టుకుంటాడు. వేరే వేరే పేర్లతోటి ప్రొఫైల్ని పెట్టుకొని ఇతను గోల్డ్ బిజినెస్ చేస్తున్నట్టు, గోవాలో గోల్డ్ బిజినెస్ చేస్తున్నట్టు ప్రొఫైల్ పెట్టుకుంటాడు. ప్రొఫైల్ పెట్టుకొని ఎవరైతే ఒంటరి మహిళలు, వితంతు మహిళలు ఉంటారో వాళ్ళని పెళ్లి చేసుకుంటామని అక్కడ యాడ్స్ ఇస్తారు. వాళ్ళతోటి చాటింగ్ చేస్తూ వాళ్ళని నమ్మించి పెళ్లి చేసుకుంటానని చెప్పి కొంతకాలం వాళ్ళతో సంభాషణ జరిపిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఏ గ్రహ దోషాలు ఉన్నాయి, జాతక దోషాలు ఉన్నాయి, రాజమండ్రిలో పూజ చేయించాలని చెప్పి ఇక్కడికి పుష్కర్ ఘాటికి తీసుకురావడం, వాళ్ళు అలానే స్నానం చేసేటప్పుడు ఆ నగలన్నీ కూడా ఒక సంచిలో పెట్టించేసేసి పూజారిని తీసుకొని వస్తాను, పూజ సామాన్లు తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళిపోతుండేవాడు అనమాట.
9 నెలల వ్యవధిలోనే నిందితుడు 5 మహిళలను మోసం చేశాడు. వారి నుంచి దాదాపు 340 గ్రాముల బంగారం కాజేశాడని పోలీసులు తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతడి నుంచి బంగారం, 2 కార్లు, 2 సెల్ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
ఇలా గడిచిన 9 నెలల కాలంలో మనం 5 కంప్లైంట్లు రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ 5 కంప్లైంట్లు కూడా సుమారు బాధితులందరూ కూడా వితంతువులు ఉన్నారు. వారు 340 గ్రాములు బంగారాన్ని కోల్పోయారు. అలానే ఈరోజు మనం అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి 340 గ్రాముల బంగారాన్ని ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. అలానే క్రైమ్కి పాల్పడినటువంటి వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక ఇన్నోవా వెహికల్, వ్యాగనార్ వెహికల్ ఉన్నాయి. అలానే అతని దగ్గర నుంచి 2 సెల్ ఫోన్స్ని, ఒక వైఫై డివైస్ని కూడా చేయడం జరిగింది. ఇతని మీద వెరిఫై చేసినట్టయితే గతంలో కూడా ఇతని మీద పలు స్టేషన్లో 8 రకాల కేసులు ఉన్నాయి. ఇతని మీద ఒక రౌడీ షీట్ కూడా పెండింగ్ ఉంది. పలమనేరు పిఎస్ చిత్తూరు జిల్లాలో ఒక రౌడీ షీట్ కూడా ఇతని మీద ఉంది. కూడా ఈ కేసులో చెప్పేది ఏంటంటే, మ్యాట్రిమోనియల్ సైట్స్లో ప్రొఫైల్స్ వెరిఫై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అతని యొక్క పూర్వాపరాలు, యాంటిసిడెంట్స్ అన్ని కూడా వెరిఫై చేసుకోవాలి. బ్లైండ్గా కూడా ఎవరిని నమ్మొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మ్యాట్రిమోనీ సైట్లో నకిలీ ప్రొఫైల్స్ను గుడ్డిగా నమ్మకూడదని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి ఘరానా మోసగాళ్ల మాయమాటలు నమ్మి మోసపోవద్దని సూచిస్తున్నారు.